Hello friends, welcome back to our channel. Apollo eleven mystery. పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత అమెరికా మూన్ మిషన్స్ను అర్ధాంతరంగా ఆపేసింది ఎందుకు? జాబిల్లిపై గ్రహాంతర వాసులు నిజంగా ఉన్నారా? రీసెంట్గా చంద్రయాన్ త్రీ పంపిన ఫొటోస్లో ఉన్న ఆ రహస్యం ఏంటి అనేది ఇప్పటికీ మిలియన్ డాలర్ల ప్రశ్నే. పై రష్యా అమెరికాల ఆధిపత్య పోరు ఏకబిగిన నలభై ఐదేళ్ల పాటు సాగింది. ఇరవయో శతాబ్దం చివరి దశకంలో క్రెమ్లిన్ భవనంపై స్వతంత్ర రష్యా జెండా ఎగరడంతో రెండు అగ్రరాజ్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి తెరపడింది అనే చెప్పాలి. అయితే అపోలో లెవెన్ వ్యోమనౌక అంతరిక్షంలోకి పంపినప్పుడు నూట పది గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత జూలై ఇరవైన అపోలో లెవెన్ చంద్రుడిపై దిగింది. అందులో Neil Armstrong, Michael Collins lunar మాడ్యూల్లో చంద్రుడి ఉపరితలంపై అడుగుపెట్టారు. చంద్రుడి ఉపరితలంపై దాదాపు రెండు గంటలు గడిపారు. అక్కడ అమెరికా జెండాను నాటారు. చంద్రశిలలు, మట్టి నమూనాలను సేకరించారు. ఫోటోలు తీసుకుని ప్రయోగ పరికరాలను అక్కడ వదిలేసి తిరుగు ప్రయాణమయ్యారు. అక్కడి నుంచి బయలుదేరిన నాలుగు రోజుల తర్వాత జూలై ఇరవై నాలుగున పెసిఫిక్ మహాసముద్రంలో అపోలో లెవెన్ సురక్షితంగా దిగింది. అయితే ఇదంతా ఫేక్ అని రాకెట్ టెక్నాలజీ, ఇతర సాంకేతిక పరిజ్ఞానం అంతగా అభివృద్ధి చెందని ఆ రోజుల్లో అమెరికన్ ఆస్ట్రోనాట్లు చందమామపై కాలు మోపడం దుస్సాధ్యం అనేది కొంతమంది వాదన. ఆ టెలిమెట్రీ టేపులు, రేడియో, టీవీ ప్రసారాలు చంద్రగ్రహంపై నుంచి తెచ్చామని అమెరికా చెబుతున్న రాతి శకలాలు అన్ని అబద్ధాలే అన్నది శాస్త్ర ప్రపంచంలో ఒక వర్గం ఆరోపణ. ఈ కుట్రపూరిత మూన్ మిషన్ను ఇరవై శాతం పైగా అమెరికన్లు, ఇరవై ఐదు శాతం మంది బ్రిటన్లు, ముప్పై శాతం మంది రష్యన్లు నమ్మడం లేదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం Luna twenty five mission fail అయిన విషయం తెలిసిందే. రష్యా లూనా ట్వంటీ ఫైవ్ ప్రయోగించిన వెంటనే చంద్రయాన్ త్రీకి, లూనా ట్వంటీ ఫైవ్కి చంద్రుడి కక్షలో పోటీ ఏర్పడిందని ప్రపంచమంతా భావించింది. కానీ ఇది పోటీ కాదు, మీటింగ్ స్పాట్ అంటూ ఇస్రో చాలా స్పోర్టివ్గా తీసుకుంది. మిత్రదేశం రష్యా ప్రయోగం కూడా విజయవంతం కావాలని ఆకాంక్షించింది. రష్యా కూడా మన చంద్రయాన్ త్రీ విజయాన్ని ఆశించింది. అనుకున్నట్లుగానే చంద్రయాన్ త్రీ చంద్రుని దక్షిణ ధ్రువంపై విజయవంతంగా సాఫ్ట్ ల్యాండ్ అయింది. ఈ అపూర్వమైన సాటిలేని విజయంతో భారతదేశం చరిత్ర సృష్టించింది. దాదాపు మూడు లక్షల ఎనభై వేల కిలోమీటర్ల ప్రయాణం చేసింది. నలభై ఒక్క రోజుల ప్రయాణం తర్వాత చంద్రయాన్ త్రీ విక్రమ్ ల్యాండర్ జాబిల్లిపై అడుగిడింది. ఈ క్రమంలోనే చంద్రయాన్ త్రీ ప్రయోగం లక్ష్యాలకు సంబంధించి ఇస్రో కీలక ప్రకటన చేసింది. చంద్రయాన్ త్రీ మిషన్ మూడింట రెండు లక్ష్యాలు పూర్తయ్యాయని ట్విట్టర్లో ఇస్రో తెలిపింది. మొదటిది చంద్రుని దక్షిణ ధ్రువంపై విక్రమ్ ల్యాండర్ను సురక్షితంగా దించడం. రెండోది చంద్రుడి ఉపరితలంపై ప్రజ్ఞాన్ రోవర్ను విజయవంతంగా నడిపినట్లు ఇస్రో పేర్కొంది. ఎన్ని పరిశోధనలు చేసిన చంద్రునిపై నిజంగానే ఎవరైనా గ్రహాంతరవాసులు ఉన్నారా లేక ఇంకెవరు ఉన్నారు అనేది తెలియరాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.